నమస్కారం. మళ్ళీ మీ అందరితో మనీ మాటలు ఛానల్లో మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నిఫ్టీ అప్ అండ్ డౌన్లో ఉంది. నిఫ్టీ నేను మాట్లాడుతున్నప్పుడు 50 పాయింట్లు అప్లో ఉంది అండ్ బ్యాంక్ నిఫ్టీ 37 పాయింట్లు డౌన్లో ఉంది. ఇప్పటికీ మార్కెట్ చాలా ప్రెషర్లో ఉంది. Active mutual funds, institutional investors market నెచ్చుతున్నారు. కానీ ఎఫ్బిఐ ఇప్పటికీ సేల్స్ స్టాప్ చేసినది. ఇది షార్ట్ కవర్ ఎప్పటి వరకు ఉంటుంది అని మనకు తెలియదు. జనవరిలో $9 బిలియన్ సేల్ చేసినారు. ఫిబ్రవరిలో $4 బిలియన్ సేల్ చేసినారు. దానికే మన మార్కెట్ చాలా పడిపోయింది. ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్, ఫైనాన్షియల్ బ్యాంకింగ్, ఎన్బిఎఫ్సిస్లో 803 మిలియన్స్ సేల్ చేశారు. అలాగే కన్జ్యూమర్స్లో 800 మిలియన్ సేల్ చేశారు. ఆటో సెక్టర్లో 450 మిలియన్ సేల్ చేశారు. క్యాపిటల్లో 500 మిలియన్ సేల్ చేశారు. దీనికే నిఫ్టీ 15% డౌన్ అయింది. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం. నా అడ్వైస్ మీరు ఫాలో చేస్తే చాలా బాగుంటుంది. ఒకే స్టాక్లో చాలా ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ప్రెషర్ ఉంటుంది. అందుకే నేను ఒకే స్టాక్లో ఇన్వెస్ట్ చేస్తే మీరు కనీసం 5 సంవత్సరాలు వెయిట్ చేయవలసిన పరిస్థితి ఉంటుంది. లాంగ్ టర్మ్ అంటే లాంగ్ టర్మ్, లాంగ్ టర్మ్ అంటే 5 నుంచి 10 సంవత్సరాల వరకు వెయిట్ చేయవలసిందే. దీని గురించే నేను రతన్ టాటా కథ కానీ, ప్రేమ్జీ కథ కానీ కొత్త పేస్లో చెప్తూనే ఉన్నాను. అతను చూడండి, అతను పేషెన్స్ చూడండి అని అంటూనే ఉంటాడు. కానీ మార్కెట్లో అందరూ ఇవాళ పెరుగుతుందా, రేపు పెరుగుతుందా అడుగుతుంటే నాకు చాలా బాధగానే ఉంటుంది. మార్కెట్లో ఏ మార్పు లేదు. ఫండమెంటల్ మారితే కానీ మార్కెట్లో మార్పు రాదు. ఏ న్యూసు లేదు. అమెరికన్ మార్కెట్ చాలా కింద పడిపోతుంది. గత 2 రోజుల నుంచి చాలా కింద పడుతుంది. నాస్డాక్ మార్కెట్ బియర్ మూమెంట్ వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంది. ఇదే కాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అండ్ ఆటోమేషన్ ఈ రెండు బూమ్, IT boom తెస్తుందా డౌటే. దీనివల్లే ఐటీలో ఎక్కడా జీతాలు పెంచడం లేదు, ఫ్రెషర్స్కి హైయర్ చేయడం లేదు, జీతం పెంచడం లేదు. స్టార్టప్ అది ఒక మీద ప్రాబ్లమే. 2000 సంవత్సరం ముందు మార్కెట్లో ఎవరూ ఎంటర్ చేయలేదు. మీరు ఎప్పుడూ హై ఇంట్రెస్ట్ రేట్ చూడలేదు. మీకు హై ఇంట్రెస్ట్ రేట్ అంటే తెలియదు. అమెరికాలో ఇంట్రెస్ట్ రేట్ కట్ వస్తుందా, దానికన్నా ముందు ఇంట్రెస్ట్ రేట్ పెంచొచ్చని సంభావం ఎక్కువగా ఉన్నాయి. అమెరికాలో జాబులు లేవు. ట్రంప్ చేసిన పనికి, మస్క్ చేసిన పనికి కేవలంగా 245% జాబ్ లెస్ పీపుల్ పర్సంటేజ్ ఉందని చాలా చెప్తూనే ఉన్నారు. ట్రంప్ ఈ మధ్యనే మస్క్ కూడా పవర్ తగ్గించానని, అలాగే కోర్టు కూడా ట్రంప్ ఎగ్నెస్ట్లో 2 ఆర్డర్లు రిలీజ్ చేసినట్టుగా ఉంది. మార్కెట్ కన్ఫ్యూజన్లో ఉంది. ఒకరోజు ట్రంప్ గారు తారీఫ్ ఉందని అంటారు, మరొక రోజు తారీఫ్ లేదని చెప్తున్నారు. మార్కెట్లో ఉండడం ఇలా చాలా కష్టం. అలాగే బిట్ కాయిన్ నిన్న 4.5% డౌన్ అయింది. క్రిప్టో ఇన్వెస్టర్స్ అందరూ స్ట్రాటజిక్ రిజర్వ్స్లో ట్రంప్ గారు ఇన్వెస్ట్ చేస్తారని, పబ్లిక్ మనీ ఇన్వెస్ట్ చేస్తారని, కానీ నో ఫస్ట్ బయింగ్, క్రిమినల్ యాక్టివిటీలు నేను సహకరించనని, సీజ్ చేస్తానని చెప్పడంతో 4% డౌన్ అయింది. ఈ క్రిప్టో అన్నది సినిమా పోస్టర్ కలెక్షన్ లాంటిది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బ్లాక్ చైన్, క్రిప్టో రెండు వేరే వేరే. బ్లాక్ చైన్ టెక్నాలజీ అనేది ప్రింటింగ్ ప్రెస్ టెక్నాలజీ లాంటిది, లేటెస్ట్ టెక్నాలజీ. బ్లాక్ చైన్లో కొత్త ఫిలం ఎలా రిలీజ్ అవుతుంటాయో అలాగే బ్లాక్ చైన్ కూడా ఒక కొత్త కాయిన్ రిలీజ్ చేస్తున్నారు. ఇలాగ నావెల్టీ ఫ్యాక్టర్ అనేది ఏంటి లేదు. ఎవరైనా కలెక్టబుల్ చేసి బాండ్స్ అలా ఉంచారంటే దానికేంటి వాల్యూ లేదు. ఇది మెటల్ వాల్యూ, అదే వాల్యూ. అది నాకు నచ్చిందని నేను తీసుకున్నాను. అలాగే బిట్ కాయిన్ కూడా అందరూ అలాగే చేస్తారు, లేకపోతే లేదు. ఎవరైనా 10 కాయిన్లు తీయొచ్చు, చేయొచ్చు. ఈ కాయిన్ బెటరా, ఆ కాయిన్ బెటరా, ఈ బొమ్మ బెటరా, శివుడి బొమ్మ బెటరా, విష్ణు బొమ్మ బెటరా, అలా అంబానీ బొమ్మ బెటరా అని అనుకుంటే అది కాదు. ఎంత కోపం వచ్చినా నిజం నిజమే. దానివల్ల బిట్ కాయిన్ చాలా తగ్గిపోయింది. ఇది ఏఐలో నుంచి, ఏఐ అండ్ ఆటోమేషన్ నుంచి బేసిక్ ఎంట్రీ లెవెల్ కూడా కంప్యూటర్ చేసేస్తుంది లార్జ్ లాంగ్వేజ్ మోడల్లోనే. దీనివల్ల చాలామంది జాబులు పోతాయి, ఓవరాల్ మార్కెట్ తగ్గుతుందని అనుకుంటున్నారు. నిన్న టెక్నాలజీ స్టాక్లంతా చాలా చాలా ఘోరంగా దెబ్బతిన్నాయి. నాస్డాక్ 2.5 కరెక్షన్ అయింది. ఇప్పుడు ఫడా అనే కంపెనీ அவங்க డెవలప్మెంట్ పற்றி మాట్లాడతాం. ఫడా అంటే అసోసియేషన్ ఆఫ్ ఆటో డీలర్స్. వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీరు హోల్సేల్ ఫిగర్స్ చూస్తున్నారు, యాక్చువల్ రీటైల్ ఫిగర్స్ చూస్తే అన్ని సెక్టర్లోని two wheeler, tractor, commercial vehicle, passenger అన్ని దాంట్లోని సేల్స్ తగ్గింది. ఫిబ్రవరిలో టోటల్ 19 లక్షల కన్నా కొంచెం తక్కువ సేల్స్ జరిగింది. కరెక్ట్గా చెప్తా అంటే 18,00,199 యూనిట్స్ సేల్ చేసాం. లాస్ట్ ఇయర్ 20,46,000 యూనిట్స్ సేల్ చేసాం. బాగా అంతా మొత్తం 1.5 లక్షలు తక్కువ సేల్ చేసామని తెలుస్తుంది. 7% సేల్స్ తగ్గింది, దాన్ని బట్టి తెలుస్తుంది. పాసింజర్ వెహికల్లో 10% తగ్గింది సేల్స్. పాసింజర్ వేలో 10% సేల్స్ తగ్గింది. టూ వీలర్ 6% తగ్గింది. త్రీ వీలర్ 2% తగ్గింది. ట్రాక్టర్స్ చాలా వర్షం ఉన్నప్పుడు కూడా, చాలా వర్షం వచ్చినప్పుడు కూడా 14.5% సేల్స్ తగ్గింది. కమర్షియల్ వెహికల్ 8.6% తగ్గింది. దీన్ని బట్టి ఇన్వెంటరీస్ 50 నుంచి 60 రోజులు ఎంట్రీ లెవెల్ రికార్డ్స్ ఉంది. లగ్జరీస్ వెహికల్ ఇది దీనికన్నా ఎక్కువ ఉంది. సిప్ గురించి మాట్లాడాలంటున్నా, నేను మాట్లాడుతున్నాను. టోటల్ 34.86 lakhs SIP registrations వేలు రిజిస్ట్రేషన్ జరిగాయి. దాంట్లో 50% క్లోజ్ చేశారు 2024లో. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఏంటంటే సిప్ క్లోజ్ అవుతున్నాయి ఎక్కువ అని. నేనే దగ్గర దగ్గర ఆల్మోస్ట్ యాక్టివ్ సిప్కి నేను క్లోజ్ చేశాను. దీంట్లో రెండు ఉన్నాయి సిప్లో, ఒకటి డైరెక్ట్, ఇండౌట్ ఇండా రెగ్యులర్. డైరెక్ట్లో చాలా రిస్క్ ఉంటుంది. మీకు బాగా నాలెడ్జ్ ఉందంటే చేయొచ్చు, లేకపోతే మీరు రిస్క్ అవుతుంది. సిప్లు మీరు ఇచ్చే ఫీజు చాలా తక్కువ. మీరు mostly small and mid cap sectoral దాంట్లో వెళ్ళి ఆగిపోతారు. మీరు ఇన్వెస్ట్ చేయవలసింది లార్జ్ అండ్ నిఫ్టీ ఫండ్లోని. సిప్లో రెండు రకాలు ఉన్నాయి, ఒకటి రెగ్యులర్, ఇంకోటి డైరెక్ట్. నాకు తెలిసిన అనుభవంతో చెప్తున్నాను. 5 ఇయర్స్లోని ఎక్స్ట్రా హోల్డ్ చేసిన వాళ్ళు 21% ఇన్ రెగ్యులర్ ఫీల్డ్లోని, అండ్ డైరెక్ట్ చేసిన వాళ్ళు 7%. దీన్ని బట్టి మనకేం తెలుస్తుందంటే సిప్పులోని డైరెక్ట్ చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. దానికి మీకు కావాల్సింది ప్లాన్. ఆ ప్లాన్లో ఒక రిస్క్ తీసుకునే కెపాసిటీ ఉండాలి. డైరెక్ట్ ప్లాన్లో ఇచ్చే మీరు ఫీజు 0.51% కొంచెం ఆలోచించి మీరు మోస్ట్లీ ఎక్కడ ఒక ప్రాబ్లంలో ఆగిపోతారు. ఇప్పుడు మనం కంపెనీ నుంచి చూస్తాం. ఇప్పుడు మాట్లాడే కంపెనీ బ్రిటానియా. దాంట్లో కోహ్లీ అనేవాళ్ళు CEO వచ్చారు. అతను వచ్చిన తర్వాత సేల్స్ చాలా తగ్గిపోయింది. వరుణ్ బేడి అన్నాడు ఎండి. అతనేమో చెప్పేసి సేల్స్ తగ్గిపోయింది, క్యాపెక్స్ చేయలేం, డిమాండ్ కూడా అంత లేదు, బ్రిటానియా సేల్స్ కూడా తగ్గిపోయింది. దీనివల్ల ఏంటంటే సేల్స్ పర్ఫార్మెన్స్ తగ్గడం వల్ల ఇది నిఫ్టీ 50 నుండి తీసి జొమాటో దాని ప్లేస్లోని నిఫ్టీ 50లో ఇంట్రడ్యూస్ చేశారు. దాని తర్వాత అతను చెప్పింది ఏంటంటే కోహ్లీ రిజైన్ చేసి ఇంకో కంపెనీ చూసుకోమని అని అతను తనకు చెప్పారు. సో నేను చెప్తుంది ఏంటంటే బ్రిటానియా దగ్గరికి బ్రిటానియా కొనవలసిన అవసరం లేదు. మన నెక్స్ట్ కంపెనీ అవుతుంది ఐటీసీ హోటల్స్. ఇప్పుడు ఐటీసీ హోటల్స్ 170లో ఉంది. దీనికి లిస్టింగ్ ఫేర్ లిస్టింగ్ వాల్యూ అవుతున్నది 260. సో మనం ఇంత బేగ అమ్మకూడదు. దీన్ని హోటల్ ఇప్పుడే పికప్ అవుతున్నాయి బాగానే. లాస్ట్ 1 ఇయర్ నుంచి ఈ హోటల్ వేరేగా అయింది. ఇంకా ఇండివిజువల్ రిజల్ట్స్ ఆన్సర్ దాన్ని రాలేదు. సో కొంచెం వెయిట్ చేయండి. 1 ఇయర్ అవుతేనే మనకు తెలుస్తుంది దాని తర్వాత గ్రోత్ ఎంత ఉందని. 15% గ్రోత్ ఉందని అందరూ అంటున్నారు. ఈ క్వార్టర్ సపరేట్ రిజల్ట్స్ ఇస్తారని చెప్తున్నారు. సో ఐటీసీకి చేయవలసిన పని ఒకటే అంటే మీరు హోల్డ్ చేయాలి. ఎవరైనా అమ్ముకున్న హోల్డ్ చేయండి, అమ్మకండి. మన నెక్స్ట్ కంపెనీ అవుతుంది ఎల్ఎన్టీ. ఎల్ఎన్టీ అవుతుంది రామనాయక్. అతనికి ఇండియాలో అనేది ఈ ఆర్డర్స్ రావడం లేదని అతనేమో గల్ఫ్ కంట్రీకి వెళ్ళడం, కాంట్రాక్ట్ తీసుకోవడానికి ట్రై చేశారు. అక్కడ చాలా వరకు ఆర్డర్ బుక్ తీసి పెరిగించారు. అలాగే మన ఇంకో కంపెనీ ఉంది అఫ్కాన్. అఫ్కాన్ అవుతుంది మిస్ట్రీ సైరస్ మిస్ట్రీ కూడా బ్రదర్ చేస్తున్నారు, బ్రదర్ కంపెనీ. అది ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఇండియాలో లేదని అది గల్ఫ్ కంట్రీలో ఎంటర్ అవ్వాలని లోకల్ గల్ఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వెండర్తో కుటుంబం చేసుకుని గల్ఫ్గా ఎంటర్ అయ్యి గల్ఫ్లో చాలా ఈ కంపెనీ కాంట్రాక్ట్ తీసుకోవాలని ఆలోచిస్తున్నది. ఈ కంపెనీ సైరస్ మిస్ట్రీ కంపెనీ చాలా అప్పుల్లో ఉంది. సో ఎలాగైనా ఆర్డర్ తీసి ఆ డబ్బులు రేజ్ చేసి ఆ డబ్బులతో అప్పులు తీర్చాలని ఆ పని మీద అతను వర్క్ చేస్తున్నారు. ఈ MANAPPURAM ఈరోజు MANAPPURAM 200 పాయింట్స్ క్రాస్ చేసింది. బెన్ క్యాపిటల్ యాక్టివ్ మార్కెట్లో బాగానే ఉంది. మనం కొంచెం వెయిట్ చేయాలి. మనం కొన్న వేళ 110 రూపాయలు కొన్నాం, ఇప్పుడు 200 రూపాయలు ఉంది. హిందుస్థాన్ బ్యాంక్స్ చాలా తగ్గింది ఈరోజు. సో ఇది మనం కన్సిడర్ చేయాలని అనుకుంటున్నాను. ఓవరాల్ పటాస్ లిస్ట్ మీ దగ్గర ఉంచండి. ప్రతి నెల 1-2 స్టాక్స్ కొనండి. Next gold loan. Gold loan కరెక్ట్గా ఇవ్వలేయడం లేదని చాలా లోపాలు ఉన్నాయని ఆర్బీఐ అన్ని బ్యాంకులు చెప్తున్నాయి. ఇక నుంచి స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటామని ఆర్బీఐ చెప్తూనే ఉంది. దీనివల్ల సెంట్రల్ బ్యాంక్ ఏం చెప్తుందంటే లోన్ ఫండ్ నుంచి ఎండ్ యూజర్స్ కూడా మానిటర్ చేయాలి అలాగని చెప్తున్నారు. బ్యాక్గ్రౌండ్ చెక్ చేయండి బారోవర్స్కి, ownership of the gold confirm చేసుకోండి. అండ్ ఆర్బీఐ நிறைய ఇర్రెగ్యులారిటీస్ తెలుసుకున్నారు. 12 to 6 months audit చేశారు. ఆడిట్లోనే తెలుసుకున్న ఇర్రెగ్యులారిటీస్. మీకు జ్ఞాపకం ఏంటది, ఐఎల్ఎఫ్ దీంట్లో లోన్ కొడకూడదని ముందు చెప్పారు. డిస్క్రిపెన్సీ వల్ల ప్రైజర్ అండ్ గోల్డ్ వాల్యుయేషన్లో ప్రాబ్లం ఉంది. ఏ స్టాండర్డ్ ప్రాక్టీస్ లేదు. గోల్డ్ ఏమో డిపాజిట్ తెలియకుండా అమ్మేయడం, దీన్ని ఇదంతా చేశారు. దీనివల్ల గోల్డ్ లోన్ బిజినెస్ ఎఫెక్ట్ అవుతుందంటే లేదు. గోల్డ్ వాల్యూ పెరుగుతుంది, అదే గోల్డ్కి ఇంకా అప్పు ఇచ్చినట్టుగా అవుతుంది. మన లోకల్ సుందరం ఫాస్టనర్స్లో పెద్ద కంపెనీ అవడానికి కారణం జిఎం మోటార్స్తో మొదట ఫాస్ట్నర్స్ సప్లై చేశారు. ఇదిలాగే ఇండియాలోని ఆటో డైరెక్టర్ లేదనుకున్నా కూడా ఆటో పార్ట్స్ అన్నీ $1.6 బిలియన్ బిజినెస్ చేస్తున్నారు. సుందరం ఫాస్ట్నర్కి మెయిన్ బిజినెస్ జిఎం మోటార్స్ నుంచి వచ్చింది. TVS రాణి ఇలాంటి కంపెనీస్ మద్రాస్ నుంచి చాలా కంపెనీస్ ఆటో కాంపోనెంట్స్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాయి. ఇండియాలో ఎక్కడున్నా కూడా ఆటో కాంపోనెంట్స్కి అమెరికా అవుతున్న పెద్ద మార్కెట్. ట్రంప్ చేస్తున్న వ్యత్యాసం నుంచి ఆటో కంపెనీలను ఎఫెక్ట్ అవుతుందని అనుకుంటున్నారు. డెఫినెట్లీ అవుతుంది. ఎందుకంటే అన్ఎఫెక్టెడ్ కంట్రీస్ ముందుకు వెళ్ళి అంద సైడ్లో మార్కెట్ డెవలప్ చేయడం తప్ప మరే గతి లేదు. TVS stocks, auto stocks ఉంచింటే రానే వచ్చినా కూడా వేరే ఏదైనా ఆటో కాంపోనెంట్ స్టాక్స్ ఉంచినారా? ఇంత ట్రంప్ చేస్తున్న టారిఫ్ ఎంత ఇంపాక్ట్ అవుతుందని సపరేట్గా స్టడీ చేసేయండి. కూడా ఏం చేశారంటే టాటా వాడితో ఒక డీల్ చేశారు. ఇప్పుడు ఈ కారు మాత్రం టాటా వాడితో జేఎస్డబ్ల్యూతో మాట్లాడుతున్నారు. జాయింట్గా డెవలప్ చేయాలనుకుంటున్నారు. స్కోడాకి Volkswagen world wide problem ఉన్నట్టుగా ఎలక్ట్రిక్ కార్ డెవలప్ చేయడానికి కష్టంలో ఉంది. మహీంద్రా చేసిన జాయింట్ వెంచర్ అవ్వలేదు. అందుకే టాటా మోటార్స్ అండ్ జేడబ్ల్యూస్ని అప్పులు చేసి ఈవీ ప్లాట్ఫామ్ తీసుకుంటాను అనుకుంటున్నారు. లైసెన్సింగ్ డీల్కి మాట్లాడుతూనే ఉన్నారు. ఇది ఎన్నికి విషయం. ఇవాళ పటాస్ చాలా ఎక్కువ ఉంది. ఈ పటాస్ నుంచి చాలా స్టాక్స్ తీసుకోవచ్చు. టిఫిన్, కాఫీ రేంజ్లో కన్సిడర్ చేసుకోవచ్చు. ఒకేసారి చేసి ఇబ్బంది పడకండి. ఈ టారిఫ్ వాడి ఇంపాక్ట్ డ్రగ్ ప్రైస్ హైక్ కూడా రావచ్చు. ఇండియన్ కంపెనీలో ప్రైస్ హైక్ అండ్ పెరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇండియన్ కంపెనీలో కొత్త ప్రోడక్ట్ చేస్తున్న వాళ్ళు ప్రైస్ హైక్ చేస్తారు. దీనివల్ల అమెరికాలో మందు వాల్యూ పెరుగుతుందని నోవార్టిస్ CEO పబ్లిక్గా వార్న్ చేశారు. నమస్కారం.